Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే కొత్త పింఛన్ ఇవ్వాలి, పింఛన్ పెంచి అనేసి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ ఆలోచన పింఛన్ అయితే పెంచి అనేసి. ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయిపోయినా ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక సువార్త చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వంలో ఆసరా పెంచే పథకంలో భాగంగా పెంచైతే పంపించేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచే వెంటనే చేయూత పథకం కింద పెంచైతే పెంచి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ ఆలోచన పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. పింఛైతే పెంచి కాబట్టి అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. జనవరి నెలకు సంబంధించింది, అంటే ఈ నెలకు సంబంధించి పింఛైతే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి వృద్ధులు విద్యుత్తులకు 4000, దివ్యాంగ ఆలోచన పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు జనవరి నెలకు సంబంధించింది. కాబట్టి సో అని చెప్పచ్చు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి, మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తానికైతే రేపటి నుంచి జనవరి నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Time watching, thank you.